So hello guys, welcome back to our channel. రైతులకు వచ్చేసి అయితే మనకైతే ఏదైతే రైతు రుణమాఫీ ఉందో, చాలామంది రైతులకైతే రుణమాఫీ అయితే కావడం లేదన్నమాట. మీకు రైతు రుణమాఫీ ఎవరికైతే కలిగి అంటే ఇంతవరకు ఎవరికైతే కాలేదో, మీకు ఒకవేళ అర్హులు అయి ఉన్నా మీకు ఏదైతే ఇప్పుడు రైతు రుణమాఫీ 2 లక్షల వరకు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో, మీకు ఇంకా రైతు రుణమాఫీ ఏదైతే మీరు అర్హులై ఉన్నా కూడా మీకు కలగకపోతే ఏం చేయాలి అని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో లభిస్తాను. అలాగే వచ్చేసి ఏదైతే ఇప్పుడు rythu Bharosa నిధులు ఉన్నాయో ఎప్పుడు ప్రారంభమైతే కావడం జరుగుతుంది, ఎకరాకు వచ్చేసి 7,500 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఇలాంటి మెసేజెస్ అయితే చాలామంది రైతులకైతే రాలేదు అన్నమాట. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో రైతులకు వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. అంటే ఇలాంటి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వం నుంచి లోన్ తీసుకున్నారో మాఫీ అవ్వడం వెంటనే మనకైతే ఇలాంటి మెసేజ్ అయితే ఒక ఏదైతే పాపప్ అయితే రావడం జరుగుతుంది. రైతు సంక్షేమానికి అయితే వికాసించడానికి అయితే కట్టుబడి ఉన్న ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో rythu రుణమాఫీ 2024 ఇలాంటి మెసేజెస్ వచ్చి మీకు ఎంత మాఫీ అయింది, అలాగే వచ్చేసి మన ముఖ్యమంత్రి గారు వచ్చి ఇలానైతే మీకైతే ఒక ఇంటిమేషన్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగానైతే ఇలానైతే ఒక మెసేజెస్ అయితే ఇంకా మీకు రానట్టయితే మీ బ్యాంకులలో సంప్రదించడానికి అయితే మనకైతే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఒక అవకాశం అయితే కల్పించడం జరిగింది. రుణమాఫీ కాని రైతులకు వచ్చేసి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. టీజీ తమకు ఏదైతే రుణమాఫీ కాలేదంటూ రైతులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే అలర్ట్ అయ్యింది. అర్హత ఉండి ఇంకా సొమ్ము జమ కాని రైతులకు వచ్చేసి సమస్యల పరిష్కారం కోసం మండల్లో వచ్చేసి ప్రత్యేక నోడల్ ఏదైతే ఉందో అధికారులను అయితే నియమించినట్లయితే ప్రకటించింది. రైతులు తమ ఆధార్ కార్డుని సమాచారం ఏదైతే ఉందో, బ్యాంకులలో సమాధైన డాటా ఏదైతే ఉందో, చిన్న చిన్న తప్పులు పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో సమస్యల వీరి సరి చేసుకోవాలని, లేకపోతే పేరు సరిగ్గా లేకపోయినా కూడా సరి చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది. rythu Bharosa విధి విధానాలు అయితే చూసుకున్నట్టయితే రూపకల్పన కోసం అయితే ప్రభుత్వం అయితే కమిటీని కూడా వేసింది. తాజాగా అందుకు సంబంధించిన మార్గదర్శకాలు అయితే ఖరారైనట్లయితే తెలుస్తుంది. గత ప్రభుత్వం ఏదైతే హయాంలో ఇది అందరికీ తెలిసిన విషయమే, rythu Bharosa ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రైతు బంధువునే rythu Bharosa మార్చడం జరిగింది కదా. మనకు ఎకరాకు వచ్చేసి 15,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకు ఏదైతే ఈ నెల 26వ తేదీ నుంచి వెళ్ళి rythu Bharosa నిధులు ఏవైతే ఉన్నాయో ప్రారంభమైతే కావడం జరుగుతుంది. మొదటిగా వచ్చేసి 1 నుంచి 3 ఎకరాల గల రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో రైతుల ఖాతాలో నేరుగానైతే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. 10 ఎకరాల వరకు అయితే పరిమితి పెట్టడం జరిగింది. ఇది సంగతి. Thank you guys, thanks for watching.